రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో కెప్టెన్ రాబర్ట్ మరియు అతని అమెరికన్ సైనిక దళం వారి జీప్ ఇంజన్ ముందు ఒక పెద్ద పదునైన బ్లేడును అమర్చారు. దీనికి కారణం ఏమిటంటే, వెనుకకు తగ్గే సమయంలో జనరల్ హాన్స్ వెబర్ యొక్క జర్మన్ సైన్యం రోడ్లపై చాలా సన్నని ఉక్కు తీగను లాగేవారు. అది ప్రయాణిస్తున్న మోటార్సైకిల్ రైడర్ల గొంతును ఒక్కసారిగా కోసేది. ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి రాబర్ట్ మిల్లర్ తన జీప్ ముందు పదునైన బ్లేడును ఏర్పాటు చేశాడు. తద్వారా అది కదులుతున్నప్పుడు ఆ తీగను కత్తిరించి ఎవరి ప్రాణానికి హాని జరగకుండా చూస్తుంది. అదే సమయంలో జనరల్ హాన్స్ సైన్యంలోని ఇంజనీర్ ఒట్టో ఫ్రాన్స్ ఒక ఆయిల్ క్యాన్ను రూపొందించారు. అది ప్రపంచ దేశాలన్నింటికీ ఒక ఆదర్శంగా మారింది. దాని మూడు హ్యాండిల్స్ డిజైన్ చాలా ఉపయోగకరంగా ఉండేది. ఒక సైనికుడు దానిని ఒంటరిగా ఎత్తవచ్చు, ఇద్దరు వ్యక్తులు సులభంగా పట్టుకోవచ్చు మరియు ప్రయాణిస్తున్నప్పుడు ఒకరికొకరు అందించుకోవడం కూడా చాలా తేలిక. దాని చతురస్రాకారపు ఆకారం అది ఎంతటి కఠినమైన రహదారి అయినా వాహనాలలో సులభంగా అమర్చడానికి మరియు పడిపోకుండా కాపాడటానికి సహాయపడింది. స్టాలిన్‌గ్రాడ్ యొక్క భయంకరమైన యుద్ధంలో ఒక జర్మన్ సైనికుడు ఫ్రిట్జ్ కోహ్లర్ చలికి మరణించాడు. కాని అతన్ని ఖననం చెయ్యలేదు. బదులుగా మిగతా గడ్డకట్టిన సైనికుల మృతదేహాలతో పాటు రోడ్డు పక్కన నిలబెట్టారు. ఆ సమయంలో విపరీతమైన మంచు కురుస్తున్న కారణంగా రోడ్లు పూర్తిగా మంచుతో కప్పబడిపోయాయి మరియు ట్యాంకులకు దారి గుర్తించడం కష్టమైంది. అందువల్ల దారి చూపించడానికి general Hans tank driver Erich Stahl ఆ గడ్డకట్టిన మృతదేహాలను రోడ్డు పక్కన నిలబెట్టారు మరియు ఆ విధంగా.